ఆంధ్రప్రదేశ్ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కెవి శివారెడ్డి ఉద్యోగులకు రావాల్సిన బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం దృష్టి సారించాలని కోరారు. గురువారం ఎన్జీఓ అసోసియేషన్ ఎన్టీఆర్ జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ అధ్యక్షత వహించారు. సమావేశంలో ఉద్యోగుల సమస్యలు, బకాయిలు చెల్లింపులు, ప్రస్తుత ప్రభుత్వ వైఫల్యాలపై విస్తృతంగా చర్చ జరిగింది. ఇక కె శివారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న 6 విడతల కరువు భత్యం, డిఏ, పీఆర్సీ ఎరియర్స్ చెల్లింపులు ఇప్పటివరకు పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ చెల్లింపుల కోసం ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫలితం లేకపోయిందని పేర్కొన్నారు. గతంలో ఉద్యోగ సంఘాలు చేపట్టిన నిరసనలు, పోరాటాలు విఫలమయ్యాయని, కానీ ప్రస్తుత ప్రభుత్వం ఈ అంశాలను సానుకూలంగా చూడాలని కోరారు. ఈ సందర్భంగా ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ చెల్లింపులు మరియు పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు తక్షణమే చెల్లించాలని ప్రభుత్వం చర్యలు చేపట్టాలని సూచించారు. పీఆర్సీ కమిటీకి ప్రత్యేక కమిషన్ను వేగంగా నియమించి నివేదికలను త్వరగా అందించాలని విజ్ఞప్తి చేశారు. నివేదిక అందే వరకు ఉద్యోగులు అభివృద్ధి కోసం తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని శివారెడ్డి కోరారు. ఉద్యోగుల సమస్యలతో పాటు పెన్షనర్ల సమస్యలపై కూడా శివారెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించారు. జేఎల్ఐ, జీపీఎస్ చెల్లింపులు బకాయిలను వెంటనే పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు. పెన్షనర్ల ఆర్థిక అవసరాలను తీర్చడం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించాలని విజ్ఞప్తి చేశారు. ఇక కేవీ శివారెడ్డి ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం పట్ల చూపిస్తున్న సానుకూల దృక్పథం అభినందనీయమని పేర్కొన్నారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఈ అంశాలపై తక్షణ చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వం గతంలో సాధించలేని పలు సమస్యల పరిష్కారానికి నడుం కట్టడం ఉద్యోగ సంఘాలకు నూతన ఆశలు నింపిందన్నారు. ఇక కె శివారెడ్డి మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం, అధికారులు, ఉద్యోగ సంఘాలు సమిష్టి బాధ్యతతో పనిచేయాలని సూచించారు. ప్రస్తుత ప్రభుత్వ విధానాలు ఉద్యోగులకు అనుకూలంగా ఉండటంతో సమస్యల పరిష్కారానికి ఇంకా గట్టి చర్యలు తీసుకోవాలని అభిప్రాయపడ్డారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ పురుషోత్తమ నాయుడు, కోశాధికారి రంగారావు, జిల్లా కార్యవర్గ సభ్యులు, యూనిట్ అధ్యక్షులు, కార్యదర్శులు పాల్గొన్నారు. సమావేశం గడిచిన 5 ఏళ్ల నుంచి పెండింగ్లో ఉన్న సమస్యలు, ప్రస్తుత పరిస్థితులు, ఉద్యోగుల అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన చర్యలు వివరించబడ్డాయి.